అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయం ప్రవాహనుడు. ఈయన జీబలుడు అనే ఆయన కుమారుడు, రాజర్షి. ఇతడు శిలకుడు, చైకితాయనుడు, వీళ్ళ ముగ్గురు ఉద్గీత విద్య యందు మంచి జ్ఞానం కలిగి ఉండి ఎప్పుడు తర్కించుకుంటూ ఉండేవాళ్ళు. ఉద్గీత విద్య అంటే ఏంటంటే సామవేదంలో రెండవ భాగం అన్నమాట. అయితే శిలకుడు వేసే ప్రశ్నలకి చైకితాయనుడు సమాధానం చెబుతూ ఉంటాడు. కానీ చివరికి అతనికి జ్ఞానం పూర్తిగా లేదని శిలకుడు, ఓయి నీ సామగాన విద్యాశాస్త్రానికి న్యాయానికి చాలా విరుద్ధంగా ఉంది. ఉద్గీత విద్యా పరిపూర్ణుడైన వాడు శిరము ఊడిపోవునట్లు శపిస్తే ఊడిపోతుంది సుమా, కానీ నేను ఉపేక్షించి ఊరుకున్నాను అంటాడు. అప్పుడు చైకితాయనుడు ఏం చేస్తాడంటే శిలకుడు దగ్గరికి శిష్యుడయి ఆ విద్య నేర్చుకుంటాడు. ఆ తర్వాత ప్రవాహనుడు, ఇప్పుడు ఇంతకుముందు చైకితాయనుడు శిలకుడిని ప్రశ్నించాడు, ఇప్పుడు ప్రవాహనుడు శిలకుడిని ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే చివరికి ప్రవాహనుడు కూడా జైకితాయనుడు అంటాడు. జైకితాయను గూర్చి శిలకుడు ఏమైతే చెప్పాడో శిలకుడిని గూర్చి కూడా అదే మాట చెబుతాడు ప్రవాహనుడు. అంటే ఏంటంటే ఎవరైతే కనుక సామగాన విద్యలో ప్రవీణుడైన వాడు శిల ఊడిపోతుందో చెప్పిస్తాడో అలా నేను కూడా చెప్తున్నాను అని చెప్పి ప్రవాహనుడు శిలకుడిని అంటాడు. అప్పుడు శిలకుడు కూడా ఈ ప్రవాహనుడికి శిష్యుడయి ఆయన దగ్గర ఉద్గీత జ్ఞానాన్ని పొందుతాడు. అంటే వాళ్ళ ముగ్గురులోకి ప్రవాహనుడే బాగా పండితుడు అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత శ్వేతకేతుడు అనే బ్రాహ్మణుడు ఈయన దగ్గరికి వస్తాడు. నేను విద్యావంతుణ్ణి అని చెప్పేసి అంటాడు. అనేటప్పటికీ చాలా గర్వంతో చెబుతాడు అన్నమాట. అలా అనేటప్పటికీ ఈ రాజర్షి అయినటువంటి ప్రవాహనుడు ఆ బ్రాహ్మణుడిని ఒక ప్రశ్న వేస్తాడు. ఏమని? జీవుడు ఎక్కడి నుంచి వస్తాడు, ఎలా వస్తాడు, ఎటు పోతాడు, ఇది తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఆ శ్వేతకేతు నాకు తెలియదు అని చెప్పి వెళ్ళిపోతాడు. తెలియదు అనేటప్పటికీ అతన్ని ఆక్షేపించి పంపించేస్తాడు రాజు. ఆ తర్వాత ఆ శ్వేతకేతు తండ్రి వస్తాడు. వచ్చి ఆ విద్యని ప్రవాహనుడి దగ్గర నేర్చుకుంటాడు. నేర్చుకుంటే అప్పుడు చెబుతాడనమాట, అసలు జీవుడు అనేవాడు ఎలా వస్తుంది, జీవం ఎలా ఏమవుతుంది అంటే, మనిషి ప్రాణం పోయినప్పుడు ఈ జీవం మేఘంలో కలిసి వర్ష రూపంలో జలరూపంగా మారి అవి ఓషధులు అంటే మనం సేవించేటువంటి ఓషధులు, మందులే కావచ్చు, తినే పదార్థాలు దేటిలో అయినా సరే వాటిల్లో చేరి అవి తినడం ద్వారా ఆ జీవం మనలో ప్రవేశించి తద్వారా మళ్ళీ జీవి జన్మిస్తాడు అని చెప్తారు. అదనమాట ప్రవాహనుడి యొక్క ప్రత్యేకత, గొప్పతనం. విన్నారుగా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.